కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి పత్రికల వారితో మాట్లాడుతూ మంత్రాలయం అసెంబ్లీ నియోజకవర్గ మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలోని ప్రజలు త్రాగునీటి వసతి సరిగా లేని కారణంగా కలుషిత వర్షం నీరు త్రాగి చాలా మంది అతిసార వ్యాధి సోకి అనారోగ్య పాలయ్యారని, వీరిలో ఇరవై ఐదు మంది తీవ్ర అనారోగ్యంతో అదోని ఏరియా ఆసుపత్రిలో, మరికొందరు ప్రైవేట్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారని, మూడు సంవత్సరాల చిన్నారి కోలుకోలేక మృతి చెందడం బాధాకరమని అన్నారు. గ్రామంలో గత వారం రోజుల నుంచి ప్రజలు అతిసార వ్యాధితో బాధపడుతున్నప్పటికీ ఆరోగ్య శాఖ సరిగ్గా స్పందించలేదానికి వీరికి కారణంగా నేడు ఒక చిన్నారి ప్రాణం కోల్పోయిందని తెలిపారు.
అందరికి నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం సుంకేశ్వరి గ్రామంలో అతిసారవాద ప్రబలి దాదాపు ఇరవై ఇరవై రెండు మంది ఆసుపత్రి పాలయ్యారు. అందులో ఒక చిన్న మూడేళ్ల పాప చనిపోవడం విషాదకరం. వెంటనే మేము మన మంత్రివర్యులు టీజీ భరత్ గారు స్పందించి కలెక్టర్ గారికిను, జేసీ గారికిను, అలాగే డిఎంహెచ్ఓ గారికిను, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం కలుషితం నీరు తాగడం వల్లనే మంచినీరు దొరక్క ఇట్లయింది, వర్షాలు పడడం వల్ల. కాబట్టి అందరికీ ఆరోగ్యం సంబంధించినటువంటి సదుపాయాలు డిఎంహెచ్ఓ గారు చూసుకుంటారు, తాగునీరుకు సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ వారు చూసుకుంటారు. ఇప్పుడు జేసీ గారు కూడా మన గ్రామానికి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ధైర్యంగా ఉండవలసిందిగా మేము తెలియజేస్తున్నాం.